ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా IEEJA బస్టాండ్ లో ఉన్నాం. ప్రయాణికులందరూ ఒకసారి ఆలోచన చేయండి. చిన్నపాటి వర్షానికే వీళ్లకు తల దాచుకోవడానికి లేకుంటే ఇక్కడ మనమంతా కలిసి వీళ్ళకి గొడుగు పట్టడం జరిగింది నిరసన ద్వారా. ముఖ్యంగా మా డిమాండ్ ఏమంటే, ఈ IEEJA బస్టాండ్ లో దాదాపు ప్రతి సంవత్సరం యాభై లక్షల రూపాయలు కిరాయిల ద్వారా వస్తున్నాయి. కానీ సౌకర్యం మాత్రం ఎలాంటి సౌకర్యాలు లేవు. ఈ జోగులాంబ గద్వాల్ జిల్లాలోనే అతిపెద్ద రెవెన్యూ IEEJA బస్టాండ్. పలుమార్లు డిపో మేనేజర్ గాని, అదేవిధంగా రాజకీయ నాయకులందరికీ మేము విన్నవించుకోవడం జరిగింది. స్థానిక అధికార పార్టీ నాయకులు గాని, డిఎం గాని వీళ్ళల్లా కనీసం పట్టించుకునే నాదులు లేరు. ఎందుకంటే యాభై లక్షల రూపాయలు కేవలం కిరాయిల ద్వారా వస్తున్నాయి. నూట యాభై ట్రిప్పులు ఈ IEEJA బస్టాండ్ తిరుగుతుంటే ఎలాంటి చలనం లేదు. ఇంత పెద్ద రెవెన్యూ బస్టాండ్ కు వెంటనే సౌకర్యం కల్పించాలి, సీసీ రోడ్లు వేయాలి. అదేవిధంగా కనీసం సీసీ కెమెరాలు కూడా లేవు. మళ్ళీ ఏదైనా సరే ఇబ్బంది కలిగితే ప్రయాణికుల దొంగతనం గాని, ప్రయాణికులపై లేదా దాడి చేస్తే కూడా సీసీ కెమెరాలు లేవు. వెంటనే సీసీ రోడ్లు, అదే విధంగా ఈ IEEJA బస్టాండ్ సంబంధించి డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు, సీసీ లేదు. అదే విధంగా ఈ బస్టాండ్ కు కేవలం నాలుగు మాత్రమే ఉన్నాయి. గద్వాల ఏ విధంగా ఒకసారి ఆలోచించండి. గద్వాల కన్నా ఎక్కువ ఆదాయం ఉంటే కూడా ఇక్కడ ఈ బస్టాండ్ ని పట్టించుకోవడం లేదు. వెంటనే IEEJA బస్టాండ్ ని డిపో ఏర్పాటు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. డిపో ఏర్పాటు చేయకుంటే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎందుకంటే కోట్లాది రూపాయలు ఇక్కడ నుంచి ఆదాయం ఉంది. కేవలం కిరాయి రూపేణనే యాభై లక్షల రూపాయలు IEEJA బస్టాండ్ నుంచి ప్రతి సంవత్సరం వస్తుంది. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ IEEJA బస్టాండ్ కి సరైన సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రూట్ల విషయానికి వస్తే కర్నూలు, రాయచూరు, హైదరాబాదు, కాకినాడ, గుడివాడ, విజయవాడ ఈ దూరం ఇక్కడ నుంచి ఇన్ని రూట్లు ఉన్నాయి. దాదాపు విశాఖపట్నం, బీజాపూర్ కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్తున్నాయి. అంటే కర్ణాటకకి, తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇక్కడ నుంచి బస్సులు వెళ్తుంటే కనీస సౌకర్యాలు లేక శోచనీయం. వెంటనే ప్రయాణికులకు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.